దేశీయ అతిపెద్ద ప్రభుత్వరంగ బ్యాంకు ఎస్బీఐ తమ డెబిట్ కార్డు నిర్వహణ ఛార్జీలను సవరించింది. గరిష్టంగా రూ.75 జీఎస్టీ అదనం వరకు పెంచింది. కొత్త ఛార్జీలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఎస్బీఐ వెబ్సైట్లోని వివరాల ప్రకారం ప్రస్తుతం classic, global, contactless debit కార్డులపై బ్యాంకు రూ.125 జీఎస్ఓటీ అదనం వసూలు చేస్తోంది. ఏప్రిల్ నుంచి దీన్ని రూ. 200 చేసింది. యువ, గోల్డ్, కాంబో కార్డులపై ఇప్పుడు రూ. 175 ఛార్జీ ఉండగా.. దాన్ని కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రూ. 250కు సవరించింది. అలాగే ప్లాటినం డెబిట్ కార్డు ఛార్జీని రూ. 250 నుంచి రూ. 325కు పెంచింది. ఫ్రెడ్, ప్రీమియం బిజినెస్ కార్డుపై రూ. 350 వార్షిక నిర్వహణ ఛార్జీలను వసూలు చేస్తుండగా.. దాన్ని రూ. 425కు సవరించింది. కొత్త ఛార్జీలన్నింటికీ జీఎస్టీ అదనం.